అదిగో నా పిల్ల వస్తుంది, పిల్ల, అదిగో నా పిల్ల వస్తుంది, పిల్ల పిల్ల.
అయిపోయి.
ఏం చేద్దాం, నా పిల్ల వదిలేసిపోతాను. చూడాలన్నా చూస్తాలే దేవుడా, పోరిపోతాంది, చూడాలని చూస్తాలే. ఇంతమంది నా పిల్లని పోతాను కానీ చూస్తాలే. నా పిల్లని దొంగ అరే పోతా చూడ పిల్ల, ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడతాను, చూస్తాను లేదు. ఏం చేద్దాం, అయ్యో రామా గోసరా బాబు. నా పిల్లని ఎట్లనే ఇవాళ కిడ్నాప్ చేయాలంటే మంచి బ్యాగ్ కొంటా బాబు. బ్యాగ్ ఎంత అన్నా? 100 రూపాయలకి ఒకటి పటాపోతా. నా పిల్లని ఇల్లు ఎత్తుకొని పోతా. 100 రూపాయలు అన్నాయి, నా పిల్లని ఎత్తపోతా. 100 రూపాయలు. చల్లటి పెరుగు చాయ్ కావాలన్న ఎండలల్లా, చల్లటి పెరుగు చాయ్ కావాలన్న ఎండలల్లా. ఎర్రటి ఏంటమ్మా తునికి పండ్లా ఎలగ పండ్లా? ఎర్రటి ఏంటమ్మా తునికి పండ్లా ఎలగ పండ్లా? ఈ కళ్ళు కనపడతాలేవారా? అవి టమాటకాయలు పిసుకకురా పిసుకి.
ఇక మొదలెడదామా?
హలో దోస్తులు నమస్తే, మన యూట్యూబ్ ఛానల్ పిల్ల స్టార్టెడ్. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ నమస్తే తాత, నమస్తే, బాగున్నా తాత? ఏం సంగతి, దారాలు ఏం పెద్దగా ఉన్నాయి? నా ముడికి ఒకటి ముడి దారం. తాత నమస్తే, హాయ్ హాయ్, బాగున్నా? మంచిగా ఉండాలి తాత, నువ్వు బాగుండాలి. మళ్ళీ వస్తా నీకోసం. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్. ఎవరా వీడు టాటా? ఏ పోరి పక్కన లేరే పోరి, అరే పోరి పోతానండి లేరే పోరి, అరే పోరి పోతానండి. నమస్తే సాయి, నమస్తే సాయి, సాయి శరణం. ఏ లేరా బాబు, లే నువ్వులే, మీ సపోర్ట్ మాకు కావాలి. హాయ్ హలో నమస్తే అన్నా, నాకు గరం గరం చాయ్ కావాలన్నా. నోట్లో పోతే చల్లగా ఉండాలి చాయ్, నోట్లో పోతే చల్లగా ఉండాలి చాయ్. చాయ్ చల్లటి పెరుగు పోసి అన్న చాయ్ తాగుతా అన్నా. చాయ్ చాయ్ చల్లటి పెరుగు చాయ్ కావాలన్న ఎండలల్లా. చాయ్ చాయ్, నీకోటి చాయ్ నాకోటి చాయ్. ఎవరు రాడు ముట్టదే బాబు? ఏ అబ్బాయి ముట్టకురా, అరే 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 ముడ్డిని ముడుతుంది. అరే బాబు ముట్టకు. బాయ్. ఇట్లా అమ్మా అందరికి నేను చులకన అయిపోయినా, టెడ్డీ వేసుకున్నా కదా, అందరు నవ్వించాలి. అరే ఆటో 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 నమస్తే అన్న, నమస్తే, బాగున్నా అని అన్న ఎక్కించుకోరాడే జరా, చాలా ఇబ్బంది అవుతుంది. అన్న నమస్తే అన్న, నమస్తే. పోనీ పోనీ, రైట్ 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 రైట్, పోనీ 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 పోనీ. ఎక్కడికి పోతాను? జరురా బాబు జరు, కెమెరామ్యాన్ మంచిగా పెట్టు. ఇక ఏ వెనకెవరు ముడు, అరే ముడిని ముడతావారా నువ్వు? బల్లే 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 డించిడక్ డించిడక్ డింగ్. నువ్వు వస్తానా అంటే నేను వద్దంటానా? ఏడబోయిందో ఏడబోయిందో పోరి అమ్మ పోరి కోసం. అబ్బా చూర్రా జర, అమ్మ చూడు జర మంచిగుంది అమ్మ. పాల బుగ్గలమ్మ నీకు బాగుందమ్మా. అమ్మ ఎంత బాగున్నావా అమ్మ? బాల్ ఎంత అమ్మా? ఒక్కొక్క బాల్ ఎంత అవుతుంది? ఒక బాల్ అమ్మ, ఈ బాల్ నాకు తలకాయ కంటే పెద్దగా ఉన్నట్టున్నది, బాల్ నాకు అమ్మ. తలకాయ కంటే పెద్దగా ఉన్నట్టున్నది బాల్ నాకు అమ్మ. ఎంత లేదురా, 2 రూపాయలు అవుతుంది. రెండింటికి 4 రూపాయలు ఇచ్చిపో.
ఏ బాబు బాళ్ళు పట్టుకుపోతానమ్మా, బాళ్ళు పట్టకపోతానా? ఆడ పెట్టిన పెట్టిన ఓకే. అరే బాళ్ళు బాబు బాళ్ళు గుంజపోతాను రా నాయనాకి నీకు ఇత్తా. అరే బాబు ఎందుకు ఇంత ఇబ్బంది పెడతావు ఈ ఎండలల్లా? ఛీ గోస నా వల్ల కాదు ఇక. బాయ్ బాయ్. కోలు సల్లాగుండా. సైడ్ పెట్టవా బండి, సైడ్ పెట్టు, నువ్వు సైడ్ పెట్టు బండి. ఎక్కుతానా ఎక్కనా? పోనీ రైట్. ఎంత తీసుకుంటావు? 1,00,000 రూపాయలు ఇస్తా ఎక్కించపో, 1,00,000 రూపాయలు ఇస్తా ఎక్కించపో. అరే బాబు నమస్తే. అరే ఎవరు వీడు నా శివ ముట్టింది? అరే నీ గోల చల్లగా ఉండు, అందరు ముట్టుడే ఉంటానా పోతుంది టెడ్డి. నీ అమ్మ ఇంత ఘనం అయిపోయింది నా బతుకు, నీ అమ్మ నా జీవితం. Right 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 right. డుక్ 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 డుక్. అరే దింపినాయారా నీ 1,00,000 రూపాయలు ఇస్తా తీసుకో ఇక 1,00,000 రూపాయలు. నేను ఛార్జ్ గిర్జీ అబ్బో. బాబు జరుగు జరుగు. ఏ బాయ్ టీకే బాయ్ నమస్తే, love you love you love you bye. Me support నాకు ఎప్పుడు ఉండాలి టెడ్డీ మీకు. అరే కళ్ళ చూడు అబ్బాయి. పవర్ స్టార్ పక్కన, పవర్ స్టార్ పక్కన యంగ్ స్టార్. డింక్ టిక్ డింక్ టిక్ డింక్ టిక్ డింక్ టిక్. ఏ బల్లే బల్లే డింక్ టిక్ డింక్ టిక్ డింక్ డింక్. Bye bye. అరే గుంట పోతాందిరా, చిచ్చి గుంట పోతా. అరే అరే గుంట పోతుంది. అరే బాయ్ బాయ్ గుంట బాయ్ బాయ్ బాయ్. చిచ్చి గుంట పోతా. అరే అరే గుంట పోతుంది. అరే చి ఎట్లా రా ఇట్లా అసలు చెప్పు. ఆ బాబు మంచి సోడా కొట్టు, మంచి సోడా కొట్టు. ఎంత మంచి ఎట్లుండాలంటే మంచి దగ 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 90 మంది ఉన్నట్టు వేడిగా ఉండాలి బాబు. మంచి సోడా కొట్టు, 90 మంది ఉన్నట్టు వేడిగా ఉండాలి బాబు. మంచి సోడా కొట్టు, కొట్టు, సోడా కొట్టు. సోడా ఎంత? కోటి రూపాయలు తీసుకో సోడాకు, కోటి రూపాయలు. మంచి సోడా కొట్టు. జ్యూసు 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 సోడా, ఏమున్నాయి ఫ్రూట్ జ్యూస్ ఏమున్నది, బాదం మిల్కు ఇలాంటి మంచి. ఏ మిషన్ భలేగా ఉన్నదన్న, కరెంట్ లేకుండా తిరుగుద్దా? ఏ తిరుగుతాను లేదేందన్న. ఏ bye, love you, thank you support bye. ఇట్లానే ఉండాలి మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని. Bye bye bye, love you love you. డుగు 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 డుగు. చిట్టి తల్లి బుజ్జి తల్లి నిన్ను చూడకుండా ఉండలేనే నా చిట్టి తల్లి చిట్టి తల్లి నిన్ను చూడకుండా ఉండలేనే. చిట్టి తల్లి బాగా నచ్చినట్టుంది అందుకే నన్ను టచ్ చేసింది. అన్న నమస్తే నమస్తే అన్న నమస్తే నమస్తే. పోతున్నాయి కదా దారెమ్మడి పోతున్నా. నా పిల్ల కనపడుతుందేమో ఇక్కడికి వచ్చిన, ఇక్కడ కూడా నా పిల్ల కనపడతానులే. కొంచెం మీరన్నా సపోర్ట్ చేయాలన్న నా పిల్ల కోసం మీరు. బా నా గ్లామర్కు ఎండ ఖరాబ్ అయినట్టుందిరా భయ్. అమ్మ పోయి చూసుకుంటా ఇక. లేదంటే మంచి కటింగ్ ఏమంటా నీ గోల చల్లకుండా. ఏ మంచి కటింగ్ ఏమంటా. ఏ బాబు చూడు మంచిగా ఉన్నదా హెయిర్ స్టైలు? బాగానే ఉందిరా, నీకేమైంది మంచిగానే ఉన్నావు కదా. ఏడా బాబు గ్లామర్ అంతా పోయింది, చెమట పోసింది. మంచి కటింగ్ వేయాలి నాకు. ధోని కటింగ్ ఏనా, రోహిత్ శర్మ కటింగ్ ఏనా, కోహ్లీ కటింగ్, ఏదో కటింగ్ మొత్తానికి. అరే చిట్టి తల్లి బుజ్జి తల్లి నిన్ను చూడకుండా ఉండలేనే. అరే బేబీ లవ్ you.
అన్న నమస్తే, పోయేస్తా మరి. కటింగ్ షాప్లో ఎవరు లేరు కదా, ఇక పోతానా, మంచి కటింగ్ చేయించుకున్నా. ఇక వేసినట్టున్నది, అసలు ఎవరు లేరు వేయించుకుందాం అంటే. Right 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 right, పోనీ పోనీ అమ్మ కొలుపు చల్లగుండా. ఆడికి పోదాం. ఓ అమ్మ అక్కడ ఉన్నది రా, అమ్మ కాడికి పోతా. వంకాయలు, టమాటాలు, బెండకాయలే. ఎంతో ఎండకు చల్ల చల్లటి వంకాయలు, బెండకాయలు, టమాటాలే, బెండకాయలు, టమాటాలే. అమ్మా ఎంత టమాటా, ఎంత బెండకాయ ఎంత? ఏం కాయలు? ఎర్రటికాయలు. ఏం కాయలమ్మా ఇవి? దానిమ్మకాయలా? నల్లటి వంకాయలు, ఎర్రటి టమాటకాయలు. అరే టమాటకాయలు, వంకాయలు ఎంతమ్మా? బారు బారు ఉన్నాయి. ఎర్రటి ఏంటమ్మా? తునికి పండ్లా ఎలగ పండ్లా? ఎర్రటి ఏంటమ్మా? తునికి పండ్లా ఎలగ పండ్లా? ఈ కళ్ళు కనపడతాలేవారా రెడ్డి? అవి టమాటకాయలు పిసుకకురా, పిసికి అన్నమైతాయి. బాయ్ అమ్మా బాయ్, పోతా మరి. ఇక నువ్వు అట్లా అన్నావు కదా, నేను ఉండా, నాకు నచ్చలేదు, ఇక నేను పోతున్నా. నన్ను ఇబ్బంది పెడతాను అమ్మ. అమ్మ పాప బుజ్జి, నన్ను ఇబ్బంది పెడతాను, నాకు అందుకే ఉండబుద్ధి కాలే, పోతున్నా ఇక. మరి ఎందుకమ్మా ఎంత ఇబ్బంది? ఏ అన్నా గ్యాస్ అన్న ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, పోతాను. గ్యాస్ కావాలి నాకు, ఇక చల్లగా ఉంటుంది గ్యాసు. ఏ హూ అన్నా ఎంతే అన్నా కొబ్బరికాయ ఎంతే? ఎంతకిస్తే అన్న కొబ్బరికాయ? 20 రూపాయలకి ఏరాడు ఒకటి. మొత్తం కూడా కోటి రూపాయలు కొంటా ఒకటి 20 రూపాయలు అంటే. నా తలకాయ కొట్టుకుంటానన్న కొబ్బరికాయని, నా తలకాయ కొట్టుకుంటానన్న కొబ్బరికాయని. నా తలకాయకి కొబ్బరికాయ అయితే సెట్ అవుతుంది. ఓకే అన్న, పోయేస్తా మరి, బాయ్. అబ్బా ఎటు పోయినా అసలు ఎవరు? ఏమో నా పిల్ల ఇంతగానో, అదిగో నా పిల్ల వస్తుంది. పిల్ల పిల్ల పోతారే పోతాందిరే, నా పిల్ల పోతుంది. అరే నన్ను చూసుకోలేరు ఇంతసేపు, నేను అమ్మాయి కోసం తిరుగుతున్నా. ఏం చేద్దాం, నా పిల్ల వదిలేసిపోతాను. చూడాలన్నా చూస్తాలే దేవుడా, నా పోరి పోతాంది, చూడాలని చూస్తాలే. ఇంతమంది నా పిల్లని పోతాను కానీ చూస్తాలే. నా పిల్లని దొంగ అరే పోతా చూడ పిల్ల, ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడతాను? చూస్తాను లేదు, ఏం చేద్దాం. అయ్యో రామా గోసరా బాబు, నా పిల్లని ఎట్లనే ఇవాళ కిడ్నాప్ చేయాలంటే మంచి బ్యాగ్ కొంటా. బాబు బ్యాగ్ ఎంత అన్నా? 100 రూపాయలకి ఒకటి పటాపోతా. నా పిల్లని ఇల్లు ఎత్తుకొని పోతా. 100 రూపాయలు అన్న నా పిల్లని ఎత్తపోతా 100 రూపాయలకి.
ఇక మొదలెడదామా?